Friends, welcome to our channel Koushik కథలు కథల సమయం. ఈరోజు అయితే మేము మార్కెట్ పోతున్నాం. Let's go. ఈరోజు మేము కథలు చెప్తలే, మేము మార్కెట్కి వెళ్ళిపోతున్నాం.
మార్కెట్ పోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మార్కెట్ వచ్చేసినాం.
ఉమ్?
డాడీ.
టమాటా
ఫ్రెండ్స్,
ఉండిపోతుంది.
హాయ్, కాకరకాయ చేరు.
ఏం కావాలి? అదా తమ్మునికి ఏం కావాలి? కొత్తిమీర,
చూడండి ఫ్రెండ్స్, అన్ని రకాల
కొత్తిమీర, కొత్తిమీర, పుదీనా.
కొత్తిమీర, పుదీనా. అవి అయితే సంక్రాంతి కలర్స్. పూలు తీసుకుంటుంది.
చూడు అని చెప్పు.
టమాటా ప్రైస్ తక్కువైంది ఫ్రెండ్స్. చూడండి, రెండు రెండు కిలోల ముప్పై.
మా తమ్ముడు ఫ్రెండ్.
మా తమ్ముడు ఫ్రెండ్స్. మా డాడీ అటు ఇటు తిరుగుతున్నాడు ఫ్రెండ్స్, మేము కూరగాయలు తీసుకుంటుంటే. చూడండి ఫ్రెండ్స్, మేమైతే అన్ని కూరగాయలు తీసుకున్నాం. ఇప్పుడు మా డాడీ బండి తీస్తుండు. ఫ్రెండ్స్, మా మమ్మీ బనానాస్ తీసుకుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాం. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఇంటికి వచ్చేసినాం.